PR news స్వాగతం. నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం కరేడు గ్రామం రైతులు చేస్తున్న ఉద్యమ పోరాటానికి సిపిఐ అండ ఎప్పటికీ ఉంటుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ అన్నారు. గురువారం కరేడులో సిపిఐ రామకృష్ణ తన బృందంతో అక్కడ రైతులు పండించే పంట పొలాలను పరిశీలించారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ నెల్లూరు జిల్లా కార్యదర్శి దామా అంకయ్య మాట్లాడుతూ, పోరాటం సిపిఐకు కొత్తేమీ కాదని, రైతులందరూ కలిసి చివరి వరకు పోరాడితే కరేడు భూములు ఎక్కడికి పోవని ఆయన అన్నారు. పరిశ్రమల పేరుతో డబ్బులు ఎరజల్లి రైతుల వద్ద భూములు తీసుకున్న తర్వాత కొన్ని ప్రాంతాలలో రైతుల పరిస్థితి అధ్వానంగా ఉందని, వాళ్ళు ఇచ్చిన డబ్బులు అయిపోతాయే తప్ప భూములు మాత్రం ఎక్కడికి పోవని అది తెలుసుకొని ప్రతి ఒక్కరూ చివరి వరకు పోరాడాలని పిలుపునిచ్చారు. కరేడు రైతుల ఉద్యమానికి వామపక్షాల మద్దతు ఎప్పుడూ ఉంటుందని, ఇక్కడ పరిస్థితులు అన్ని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణకు వివరించడం జరిగిందని, త్వరలోనే సమస్యకు పరిష్కార మార్గం జరిగేలా చూడటం జరుగుతుందని, పరిష్కారం జరగకపోతే రైతులతో కలిసి ఉద్యమ బాట చేపడతామని ఆయన అన్నారు.
ఆ చిన్న చిన్నయ్యే మాకేం ఎకరాలు ఎకరాలు ఏం లేవు సార్. మాకుంది కొంచెం, ఆ కొంచెంలోనే మేము బయటికి వెళ్లకుండా మా ఆడవాళ్ళమి మగవాళ్ళమి దీని మీదే జీవనాధారం. ఇరవై సెంట్లు ఇరవై సెంట్లు ఆ కొంత కొంత భూమి, ఆ కొంత భూమికి మాకు ఎంత వచ్చింది, మేము ఎటు పోయి బతకాలి, ఏం తీసుకొని మాకేమి ఇస్తారు?
దీని మీద మేము బతికేది.
మా భూమిలో మేము పది పదివేల రూపాయల దాకా సంపాదించుకుంటాం నెలకాడ మనిషిని. బయటికి వెళ్ళి మేమేం బతకలేము.
బయటికి పోయి మేము చేయలేము, ఇదే దీని మీదనే బతుకుతాము.
మీరంతా ఒకటే నినాదం అండి, పలకండి సార్ తోటి. మా భూమిని ఇండో సోలోడికి ఇవ్వము, ఇవ్వము, ఇవ్వము. మా భూమిని, మా బ్రతుకుని భగ్నం చేసే ఇండో సోలోడికి భూమి ఇవ్వము. ధైర్యంగా ఉండండి. డబ్బు.
పైసా మా సారీ.
జిల్లా ఉలవపాడు మండలంలోని కరేడు గ్రామంలో
సురేష్ గారిని సభాధ్యక్షులుగా వ్యవహరించవలసిందిగా కోరుతున్నాము. మేడం గారు, మీరు S D C special deputy collector Rajasekharan గారు అందరూ వచ్చారు. వచ్చి ఎప్పుడు వచ్చారు? మాకు చెప్పకుండా మా భూములు లాక్కుంటామంటే మేము నాలుగైదు వేల మంది రోడ్డు ఎక్కితే వచ్చి మొన్న గ్రామ సభ పెట్టారు. ఐదు ఆరు వేల మంది వచ్చాం. పదహారు అర్జీలు, పదహారు వందల అర్జీలు వచ్చినాయి. ఒక అర్జీ అంటే ఒక కుటుంబం. పదహారు నాలుగు అరవై నాలుగు ఆరు వేల మంది వచ్చాం. వచ్చి అట్లాగే మన ఎమ్మెల్సీ ప్రోటోకాల్ ప్రకారం తూమాటి మాధవరావు గారు కూడా వచ్చారు. అందరి సమక్షంలో ఆరు వేల మంది సమక్షంలో ఒక్క చెంటు భూమి కూడా మేము ఇయ్యము, ఇదే ప్రజాభిప్రాయ సేకరణ, ఆఖరిగా గ్రామ సభ ఇదే, ఇంకా మా ప్రజలకి ఏరే ఆలోచన లేదని చెప్పాం. చెప్పినా కూడా మీరు ఈ విధంగా రకరకాల స్టేట్మెంట్లు ఇచ్చి మా కరేడు గ్రామ ప్రజల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలని గాను, రైతుల మనోభావాలను ఇబ్బంది పెట్టాలని గాను చూస్తే ఇక్కడ చాలా మంది మీ ప్రకటన ద్వారా రైతు కూలీలు, రైతు కుటుంబాలు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. అందరూ మేము దాని మీద బతుకుతాం, మేము ఇవ్వలేము సార్ అని చెప్పారంట. ఇక్కడికి వచ్చిన సోదరులు అడిగితే అదే చెప్పారు. సంతోషించే లోపే మూడు గంటలకు ప్రెస్ మీట్ పెట్టి కొంతమంది ఇస్తామన్నారు, కొంతమంది రేట్ అడిగారు అని చెప్పారు సార్. కరెక్టే, ఇస్తామన్న ఈ కరేడు నుంచి వచ్చిన వాళ్ళు ఇస్తామన్న ఆయన ఉలవపాడు రైతులు, వాళ్ళకి కరేడు రామ్ భవతులు భూమి ఉంది, ఎంత ఇస్తారని వాళ్ళు అడిగారు. పదివేల మంది రమ్మన్నారు. ఏంటంటే మాకు ఇప్పుడు మొన్న పొగాకు ఇబ్బంది వస్తే పొదిలిపోయారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు, మిర్చి ఇబ్బంది వస్తే గుంటూరు పోయారు, మామిడికాయలు ఇబ్బంది వస్తే చిత్తూరు పోయారు. ఇక్కడ పద్దెనిమిది వేల మంది జనాభా, ఐదు వేల కుటుంబాలు, ఎనిమిది వేల ఐదు వందల ఎకరం తీస్తున్నారు, మూడు నాలుగు వేల మంది మత్స్యకారులు ఉన్నారు, యాభై రకాల పంటలు పండిస్తారు, ముప్పై గుళ్ళు ఉన్నాయి. ఇంత గ్రామానికి మీరు ఒక్కసారి ఒక స్టేట్మెంట్ ఇచ్చి సందర్శించి మాకు ధైర్యం చెప్పొచ్చు కదా సార్, మీరు ఎందుకు రావట్లేదు? ఆ ప్రకటన ఇప్పించండి చాలు. బుర్రా మోసన్ యాదవ్ గారికి గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే అందరికన్నా ముఖ్యంగా మన బోడే రామచంద్ర యాదవ్ గారికి కరేడు ప్రజలు ఎప్పుడు ఆయన్ని మన గుండెల్లో పెట్టుకోవాలి. ఆయన ఆయన ఇచ్చిన ప్రోత్సాహంతో ఫస్ట్ ఈ నోటిఫికేషన్ ఇచ్చిన రోజే శ్రీనివాస్ గారు ఆయన గారికి తీసుకెళ్లారు పుంగనూరు. పదిహేను మందితో వెళ్తే, బాబు మీ ఊరిలో ఒక సెంటు భూమి కూడా నేను పోనీను, నేను ముందుంటాను, మీరందరూ కలిసికట్టుగా ఉండమన్నారు. అలాగే అందరం కలిసికట్టుగా ఉన్నాం, రోడ్డు ఎక్కాం, ప్రపంచానికి తెలిసింది. ఆయన ఆయన వచ్చినప్పుడు మా మీద ముప్పై తొమ్మిది మంది మీద కేసు పెడితే ముప్పై తొమ్మిది మంది ఈ రోజు స్టే తెచ్చాడు ఆయన మా జోలికి రాకుండా. అటువంటి మహోన్నతమైన వ్యక్తి ఆయన. ఆయనకెప్పుడు మన కరేడు గ్రామ ప్రజలు రుణపడి ఉంటారు. అలాగే మన తూమాటి మాధవరావు గారు పిలవకపోయినా ఎమ్మెల్సీ హోదాలో వచ్చి మనకు కొంత సపోర్ట్ చేశాడు. తర్వాత సిపిఎం శ్రీనివాసరావు గారు వాళ్ళలో వచ్చి చెప్పారు. ఇప్పుడు సిపిఐ రామకృష్ణ గారు వచ్చారు.
ఆల్ ఇండియా ఆల్ ఇండియా ఐలు న్యాయ న్యాయవాదుల సంఘం అధ్యక్షులు సుంకర్ రాజేంద్ర ప్రసాద్ గారు హైకోర్టు న్యాయవాదుల టీమును తీసుకొచ్చి మనకు ధైర్యం చెప్పారు. పిసిసి అధ్యక్షులు షర్మిల, కరేడు భూముల జోలికి వస్తే షర్మిల మేడం గారు కూడా నేను ఊరుకొని ఉన్నారు. ఇట్లా మాకు సహాయం చేసే ప్రతి ఒక్కరికి మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా భూ మా భూమిని కాపాడటానికి ఎవరొచ్చినా స్వాగతిస్తాం, కానీ మా గ్రామ సభలు సర్వేలు అంటే ఎవరిని రానియము, రావద్దు. దయచేసి మాకు ధైర్యం చెప్పేవాళ్ళు మా భూమిని కాపాడే వాళ్ళే రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
విజయవాడలో వామపక్షాలు సమావేశమై రైతులకు మద్దతుగా మనం వాళ్ళ పోరాటం చేయాలని ఆ రోజు పది వామపక్ష పార్టీలు తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా రెండో తేదీన వామపక్ష పార్టీల తరఫున సిపిఎం శ్రీనివాసరావు గారు, అదేవిధంగా సిపిఐ సంబంధించినటువంటి కార్యవర్గ సభ్యులు మన కేవీ ప్రసాద్ గారు కూడా వచ్చి ఆ రోజు గ్రామాలను తిరగడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కరేడు భూములను పరిశీలించి రైతులతో ముఖాముఖి మాట్లాడటానికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు వచ్చారు. మీ అందరితో మాట్లాడి మీ విషయాలన్నీ ఆయన తెలియజేయండి. ఆయన కూడా మీకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటారని కోరుకుంటూ ఇప్పుడు.
ప్రజలారా, గత జనవరి నెలలో ఆంధ్రజ్యోతిలో పేపర్లో వచ్చిన సందర్భంగా కరేడు భూములను అప్పుడు భారత్ పెట్రోలియం వాళ్ళకి కేటాయిస్తున్నారని మొట్టమొదటి జ్యోతిలో వచ్చినప్పుడు ఆనాడు ఎప్పుడైనా ఇది ప్రమాదం ఏర్పడుతుంది, ఈ గ్రామానికి ముప్పు ఉంటుందని చెప్పేసి నేను ఫిబ్రవరి నెల నుండి నిరసన కార్యక్రమాలు చేయటం మొదలుపెట్టాను. ఆనాడు అర్థం కాలేదు ప్రజలకి, నవ్వుతూ పోయారు కొంతమంది, హేళన చేశారు కొంతమంది, ప్యాకేజీ కన్నారు కొంతమంది. ఈనాడు సునామీ వచ్చి మన కొంపలు ముంచే పరిస్థితి వచ్చింది. ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినా సరే పరిశ్రమలు కాపాడేదానికి ఏ విధంగా రోడ్డు ఎక్కాలి, ఏ విధంగా మన భూములు కాపాడుకోవాలి, ఏ విధంగా మన గ్రామాన్ని కాపాడుకోవాలనేటువంటిది మనకి ప్రభుత్వమే మనకి ఉద్యమ బాట పట్టించింది. ప్రభుత్వ పెద్దలు వీళ్ళు ఏం చేస్తారులే, వీళ్ళు ఏమవుతుందిలే అని వీళ్ళు అనుకున్నారు. ఒక్కసారిగా ఐదు వేల మంది హైవే దిగ్బంధం చేసేటప్పటికి కళ్ళు తెరిచారు. అయితే ప్రభుత్వ పెద్దలు, రాజకీయ నాయకులు ఒక్క మాట కూడా మాట్లాడకుండా ప్రభుత్వ అధికారుల చేత కళ్ళబొల్లి మాటలు ఉన్నదొకటి లేనిదొకటి చెప్పిస్తున్నారు. నిన్న స్థానిక ఎమ్మెల్యే గారు గ్రామ సభ రోజు రాకుండా, కలెక్టర్ గారు రాకుండా సబ్ కలెక్టర్ గారి ద్వారా గ్రామ సభ నిర్వహించడం చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి.
వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. సోలార్ కంపెనీ వద్దు, పొలాలు వద్దు, సోలార్ కంపెనీ వద్దు, సోలార్ కంపెనీలు వద్దు. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి కరేడు ప్రజల ఐక్యత.
అందరికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా సమితి తరఫున ముందుగా విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, మాకు కృష్ణాపట్నం అనుభవం ఉంది. అక్కడ థర్మల్ విద్యుత్ ప్లాంట్లు రావడం జరిగింది. ఆ రోజు కూడా ఇలాంటి మీటింగులు పెట్టి మేము చెప్తే కొంతమంది బ్రోకర్ల మాటిని అక్కడ వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న వాళ్ళు పెట్టి ఈ రోజు వాళ్ళు ఏడుస్తున్నారు. ఒకటే, ఆ రోజు ఎకరం డెబ్బై వేలు ఉంటే రెండు లక్షలు ఇస్తా ఉన్నారు. తర్వాత పోరాట ఫలితంగా మూడు లక్షలు ఇచ్చారు. ఇప్పుడు అంకణం వచ్చేసి రెండు లక్షలు ఉంది. ఆ రోజు అమ్ముకున్న వాళ్ళు ఇప్పుడు ఎటు కాని పరిస్థితుల్లో నానా ఇబ్బంది పడుతున్నారు. వాతావరణం మొత్తం పొల్యూషన్ అయిపోయింది. రాత్రిపూట కానీ మిద్దె మీద పడుకుంటే ఆ బోగరు వచ్చేసి ముక్కుల్లో కూడా నల్లంగా పేరుకుపోయే పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితి కూడా మనకు వస్తుంది. అలాగే ఇక్కడ నుండి ప్రజలకు వ్యతిరేకంగా, ప్రజాభిప్రాయానికి భిన్నంగా ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా మీ అందరికి మద్దతుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. అలాగే నెల్లూరు జిల్లా ప్రజానీకం, అలాగే ప్రకాశం జిల్లా ప్రకాశం, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మీ ఉద్యమం ముందు ఉండడానికి మేమందరం కూడా ప్రయత్నిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అధ్యక్షులు సురేష్ గారు, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొంటున్న సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, గ్రామ రైతులు, ఈ కార్యక్రమానికి మద్దతుగా నిలబడుతున్న అనేక మంది ప్రజాస్వామికవాదులు, మీడియా మిత్రులందరికీ ముందుగా నమస్కారాలు. ఈరోజు ఇండో సోలార్ కంపెనీ కంపెనీకి ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు అసలు అవసరమా? ప్రాజెక్టుని ఏ రకంగా రూపొందిస్తున్నారు? ఈ ప్రాజెక్టుకి ఈ కంపెనీకి ఎన్ని ఎకరాలు అవసరం? అవేమీ చెప్పకుండా రైతుల దగ్గర ఈరోజు అక్రమంగా మొత్తం భూమినంతా లాగేసుకుని ఒకరి మీద ఒకరికి తప్పుడు ప్రచారం చేసి, కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది అయిపోయింది డబ్బులు తీసేసుకుంటున్నారనే తప్పుడు ప్రచారం చేసి ఈరోజు రైతుల్ని, గ్రామస్తుల్ని తప్పుదారి పట్టించడానికి ప్రయత్నం చేస్తున్న అధికారులందరికీ విజ్ఞప్తి. ఈరోజు ఎక్కడైతే భూములు ఇచ్చారో అభివృద్ధి పేరుతోటి భూములు లాక్కొని ఈరోజు కార్పొరేట్ కంపెనీలకి, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకి భూములంతా దారాదత్తం చేస్తా ఉన్నారు. అనేక రకాలుగా ఈరోజు భూమి పెత్తందారుల చేతిలో, కార్పొరేట్ చేతుల్లోకి భూమి స్వాధీనమవుతున్నది. భవిష్యత్తులో ప్రజలు ఈరోజు నివసించడానికి వీలులేని పరిస్థితి భవిష్యత్తులో కల్పించడానికి ఈరోజు ఒక కుట్రపూరితమైన కార్పొరేట్ శక్తులు ఈరోజు ప్రయత్నం చేస్తున్నాయి. దానికి మద్దతుగా ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ప్రజలు వ్యతిరేకించాలి. వామపక్ష పార్టీలుగా, సిపిఐగా, కమ్యూనిస్ట్ పార్టీలుగా మేము ఎప్పుడూ రైతులకి అండగా ఉంటాం. భూముల్ని అక్రమంగా లాక్కుంటున్న ఈ భూ బకాసురులకి వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడూ నిలబడుతుంది, మీకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ప్రజలందరూ సమాయత్తం కావాలి, ఐక్యం కావాలి. అటువంటి ఐక్యంగా నిలబడిన కరేడు గ్రామ ప్రజలకి కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ పోరాటానికి మేము సంపూర్ణంగా మద్దతు కాకుండా మీ ముందు మేము నిలబడతామని అందరికీ మీ అందరికీ హామీ.
వెంకటరమణారెడ్డి గారు, ఎక్కువ మంది ఇక్కడ తెలుగుదేశానికి ఓట్లు వేసామని, కానీ ఓటు వేసినటువంటి ప్రజలు కావాలా నీకు? ఒకే ఒక్క సంస్థ ఇండోసోల్ కావాలో తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రభుత్వం నీ మీద ఆశ పెట్టుకొని నీకు అత్యధిక ఓట్లు వేసి గెలిపించినటువంటి ప్రజల నోట్లో దుమ్ము కొట్టేటువంటి పని చేయొద్దని చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మిత్రులారా, ఈ గ్రామం చాలా పంపరమనసుగా ఏ విధంగా ఉందో, ఇంత పెద్ద ఎత్తున ఈ రకంగా రైతులు పంటలు పండిస్తూ ఉంటే ఇక్కడ ఉండేటువంటి చెరువు దాదాపు పదమూడు వందల ఎకరాల్లో చెరువు ఉంది, బ్రహ్మాండమైనటువంటి చెరువు. మన ప్రాంతంలో పండనటువంటి పంట లేదు. ఆఖరికి సముద్రంలో వేటకెళ్ళేటువంటి మిత్రులు కూడా ఇవాళ ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం, వాళ్ళు ఒక పక్కన వేట చేస్తూనే ఇక్కడ ఉండేటువంటి తమ భూముల్లో పంటలు పండిస్తా ఉన్నారు. ఎంత గొప్ప విషయం ఆలోచన చేయాల. ఈ రకంగా ఈ ప్రజలు భూమిని నమ్ముకొని ఉన్నారు. మీరు ద్రోహం చేయొద్దు, నమ్మకంగా ఉండేటువంటి.
గ్రామ పెద్దలు, మరి ఈ సభలో పాల్గొంటున్న వివిధ గ్రామాల ప్రజలు, మీడియా మిత్రులు, నాతో పాటు ఇవాళ ఈ గ్రామానికి వచ్చేసిన కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, రైతు సంఘాల నాయకులు, ఇతర సోదరులు, మరి చాలా సంతోషము. ఎందుకంటే మేము వచ్చేది నిన్న మొన్న చెప్పిన మీరందరూ కూడా ఇక్కడ రావడం, మన మిరియం శ్రీనివాసులు గారు, మన వెంకటరమణారెడ్డి గారు, ఇంకా చాలామంది ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలందరూ కూడా ఇవాళ మేము ఇక్కడ వస్తున్న విషయం మీకు అందరికీ తెలియజేస్తే, మరి ఇంతమంది మీరు అందరూ కూడా ఇక్కడికి వచ్చారంటే ఇక్కడ ప్రజలు ఎంత ఆందోళనగా ఉన్నారో దీన్ని బట్టే అర్థమవుతా ఉంది. ఇంతకుముందు మన వెంకటరమణారెడ్డి గారు మాట్లాడేటప్పుడు చెప్పారు, నిజంగా చెప్పాలంటే అంతకుముందు సమస్య ఉంది, కానీ మీరు ఎప్పుడైతే రోడ్డు ఎక్కారో రోడ్డు ఎక్కినప్పుడే ప్రపంచానికి తెలిసింది. రోడ్డు ఎక్కిన తర్వాతనే అదే రోజు మేము విజయవాడలో పది వామపక్ష పార్టీల సమావేశంలో అది చూసి చెప్పాము, ఇట్లా పలానా కరేడు గ్రామంలో రైతులందరూ కూడా రోడ్డు ఎక్కారు, వాళ్ళ భూములన్నీ కూడా తీసుకుంటా ఉంటే ఇవాళ ఆందోళనతో ప్రభుత్వాన్ని పైన దండెత్తారని మేమందరం కూడా పది వామపక్ష పార్టీల సమావేశంలో ప్రభుత్వ వైఖరిని ఖండిస్తూ ఆ రోజు మేము తీర్మానం చేశాం. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎక్కడైతే ప్రజల యొక్క కోరిక మేరకు వారి దాంతో పోతే దానికి ఎవరి అభ్యంతరం ఉండదు, ప్రభుత్వాన్ని సహకరిస్తారు, మేము కూడా సహకరిస్తాం. ఏదో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఏదో తప్పు పట్టాలనేది మాకేం లేదు. ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా ప్రజల కోసం చేయండి, అంతేగాని మీరు బలవంతంగా చేస్తాం, అధికారులు పంపిస్తాం, పోలీసులు పంపిస్తాం, బెదిరిస్తామంటే మాత్రం కుదరదు. ఖచ్చితంగా తోక కత్తిరిస్తాం, సున్నం కూడా పెడతాం, వదిలిపెట్టేదే లేదు, తప్ప వెనక్కు తగ్గేది లేదు. మీరందరూ ధైర్యంగా ఉండండి, మీకు పూర్తి స్థాయిలో మా అండదండలు ఉంటాయి. పోయిన వెంటనే ముఖ్యమంత్రి గారికి ఈ విషయం తెలియజేస్తాను. గ్రామస్తులందరూ కూడా ముక్త కంఠంతో దీన్ని వ్యతిరేకిస్తున్నారని కూడా ఆయన దృష్టికి తెస్తాను. అవసరమైతే మీకు కూడా చెప్తాను. మీరందరూ కూడా అమరావతికి రావడానికి సిద్ధంగా ఉండండి.
కింద అనేక పరిశ్రమలకి వెయ్యి ఎకరాలు కావాల్సి వస్తే పదివేల ఎకరాలు రైతాంగం నుంచి తక్కువ రేటుకి తీసుకొని ఆ భూముల్ని వ్యాపారాలు చేసిన పరిస్థితి అమరావతే కాదు, దేశవ్యాప్తంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు కనిపిస్తుంది. అయితే రైతులు మోసపోయి మన భూమి ఎకరా అమ్ముకు.
ఆనాడు ముప్పై తొమ్మిది మంది రైతులపై పెట్టిన అక్రమ కేసుపై ఈ రోజునే వాళ్ళ రైతులను అరెస్ట్ చేయొద్దని స్టే చేసుకొచ్చిన సందర్భంగా రామచంద్ర యాదవ్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ వచ్చినందుకు వచ్చినందుకు మీకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.